బయట మబ్బేసింది, బట్టలు తీయలేదేంటి వీళ్ళు? బాగి,
చెప్పండి.
బయట వర్షం పడేలా ఉంది, బట్టలు తీయలేదేంటి?
అవునా, కళ్ళు తిరుగుతున్నాయని పడుకున్నానండి, నాకు తెలీదు, ఇప్పుడు వెళ్ళి తీస్తాను.
సర్లే పడుకోలే, నేను వెళ్ళి తీస్తాను.
బట్టలు నా కొడుకు తీస్తున్నాడు, ఇదేం చేస్తుంది? బాగీ బాగీ,
ఏంటత్తమ్మా?
నా కొడుకు పనిచేస్తుంటే దర్జాగా పడుకున్నావా తల్లి?
అది కాదు అత్తమ్మా.
ఏంటి కాదే?
ఏమైందమ్మా?
ఏరా పెళ్ళాన్ని పడుకోబెట్టి ఇంటి చాకరీ అంత చేస్తున్నావా నువ్వు? సిగ్గుందిరా నీకు?
అమ్మా తనకు ఒంట్లో బాగోలేదమ్మా.
ఒంట్లో బాగోపోతే ఏమైందిరా? ఏం మేము చేసుకోలేదా పనులు?
అమ్మా తనకు బాగున్నప్పుడు మనందరికీ చేసి పెట్టింది కదా పనులు, తనకు బాగోలేనప్పుడు మనమే కదమ్మా చూసుకోవాలి. చూడమ్మా, నీకు బాగోలేనప్పుడు కొడుకుగా చూసుకునే బాధ్యత నాకు ఎంత ఉందో, తనకు బాగోలేనప్పుడు భర్తగా చూసుకునే బాధ్యత కూడా నాకు అంతే ఉందమ్మా. దీన్ని పెద్ద చేయకమ్మారా.
అత్తగారి ఇంట్లో ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా కట్టుకున్న భర్త అర్థం చేసుకుంటే చాలు, ఆ ఇంట్లో సంతోషంగా బతికేస్తాం ఆడవాళ్ళు.
Please subscribe.